వైసీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మీద బురద చల్లడానికి ఎప్పుడూ చేతులు బురదలోనే పెట్టుకుంటుందండి. విషయం ఏంటంటే పోలవరం ఎత్తు తగ్గించట్లేదురా ముర్రో అంటే పోలవరం ఎత్తు తగ్గించేశారు అంటూ కూటమి ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి పుంకాలు పుంకాలుగా సాక్షిలో రాతలు రాస్తూ ఉంది. ఇంకొక విషయం ఏంటంటే కరెంటు ఛార్జీలు పెంచలేదు రాముర్రో అంటూ పెంచేశారంటూ డూప్లికేట్ వీడియోలు, గత వైసీపీ హయాంలో వచ్చినటువంటి సోషల్ మీడియాలో కరెంటు బిల్లు పెంచిన వీడియోలు అప్లోడ్ చేస్తూ కూటమి ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎప్పుడు ఇదే పనండి. దానికి గాను సమాధానంగా మన మంత్రి గారు క్లారిటీ ఇచ్చారు. పోలవరం ఎత్తు తగ్గించే ప్రసక్తే లేదు, మీరు ఎన్ని చేసుకున్నా ఏం బదనాం చేసినా ప్రజల్లో మాకంటూ. ఈ విషయమై నిమ్మల రామానాయుడు గారు క్లారిటీ ఇచ్చారండి. మొత్తానికి ఏది ఏమైనా వైసీపీ ఏది పట్టుకున్నా బుగ్గిపాలే అవుతుంది. కూటమి ప్రభుత్వాన్ని మొన్న పాస్టర్ మరణాన్ని ఉపయోగించుకొని మతపరమైనటువంటి కలహాలు లేపాలని చూసి ఫెయిల్ అయింది. అలాగే ఇందాక మనం అనుకున్నట్టు కరెంటు బిల్లుల విషయంలోనూ, ఇప్పుడు ఈ పోలవరం ఎత్తు విషయంలోనూ ఏది కూడా ప్రజల్ని నమ్మించలేక ఊరికి అనవసరంగా బొక్క బోర్లా పడతా ఉందండి. మొత్తానికి ఏదేమైనా మన నిమ్మల రామానాయుడు గారు చెప్పినటువంటి వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చేయండి.
గత 5 సంవత్సరాల కాలంలో ఉత్తర ప్రత్యుత్తరాలు కానీ, లేఖలు కానీ, మినిట్స్ కానీ అన్నీ కూడా ఆ రోజు కేంద్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇది రకంగా 41.15 మీటర్స్ కి ఆ రోజు అంగీకరిస్తూ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఫలితంగానే మరి ఈ రోజు ఫేజ్ 1 ఫేజ్ 2 వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. ఏదైతే ఈ రోజు ChandrababuNaidu గారి ఆలోచన నదుల అనుసంధానం, ChandrababuNaidu గారి యొక్క ఆలోచన ఆ నదుల అనుసంధానం పూర్తి కావాలని అంటే పోలవరం లక్ష్యం నెరవేరాలని అంటే ఖచ్చితంగా అది 45.72 మీటర్స్ ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అందుచేత ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అయితే ఫస్ట్ కింద ఏదైతే 41.15కి మరి ఏదైతే వాటర్ని రిజర్వ్ చేసుకుని తద్వారా దానికి కావాల్సిన R&R అన్ని కూడా నిర్వాసితులకు చెల్లించి మళ్ళీ ఈ రోజు అటు కేంద్రంలోను ఇటు రాష్ట్రంలోను ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. అంచేత డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్నటువంటి ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పును సరిదిద్ది ఈ 45.72కి వాటర్ రిజర్వ్ చేసుకునేటువంటి విధంగా అవసరమైనటువంటి నిధుల్ని, అంటే ఏదైతే నిర్వాసితులకి సంబంధించిన నిధులు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే ఈ పోలవరం ప్రాజెక్ట్ అయితే ఆ ఎత్తు ఏదైతే ఉందో 45.72కే నిర్మాణం జరుగుతుంది. దానిలో నిలువ చేసేటువంటి నీటి సామర్థ్యం అంటే కాంటూర్ మాత్రం అది 41.15కి ఉంటుంది. ఆ తర్వాత 45.72 కూడా ఆ వాటర్ రిజర్వ్ చేసుకునే విధంగా దానికి అడిషనల్ గా ఏదైతే R&R ఏదైతే మనం చేయాలో దాన్ని కూడా కేంద్రం నుంచి కూడా నిధులు తెచ్చి ఈ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా.